కొన్ని మాటలు, దేవుని మాటలు మనం విందాం. దేవుని మాటలు విందాం. నరుల మాటలు కావువి, మరి ఇవి దేవుడు పలికిన మాటలు. దేవుడు ఏం పలికాడు, ఎవరికి ఏం చేశాడు, ఎవరిని ఎలా చూశాడు అనే దాని విషయంలో మనము చూచినట్లయితే ఇక్కడ ఒక చిన్న మరి కథనము మనం ఇక్కడ చదవలసి వస్తుంది. అదేమిటంటే మార్కు సువార్త. దయచేసి మరి మీరు బైబిల్ ఉన్నవాళ్ళు తెరిచి చూడండి. మరి ఎందుకు తెరిచి చూడాలి, ఎందుకు చదవాలి అంటే అలాగున బైబిల్లో రాయబడి ఉన్నదా లేదా అనే దానికైనా మీరు పరిశీలన చేసి చూడడానికి ఈ యొక్క వాక్యాన్ని తెరిచి చూడాలి, అలాగే చదవాలి. చదవటము ద్వారా ఆత్మకు తృప్తి కలుగుతుంది, చదవటము ద్వారా మనసుకు నెమ్మది కలుగుతుంది. ఎందుకంటే యేసయ్య పలికిన మాటలు మన నోట పలికితే అది మనకు ఆశీర్వాదకరం. హల్లెలూయా, స్తోత్రం.